Chandrababu నాయుడు గారు ముందు నుంచి చెప్తున్నది ఒకటే, పార్టీలో అందరూ ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మంత్రి తమ తమ నియోజకవర్గాల్లో ఉన్న సమస్యల మీద, అలాగే ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల మీద, ఇప్పటి వరకు అమలు చేసిన సూపర్ 6 హామీల మీద ప్రజలకి తెలియజేయడంతో పాటు దాన్ని ప్రచారం చేయడంతో పాటు పూర్తిగా ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఎవరు క్రమశిక్షణ అనేది తప్పకూడదు, ఎవరు కూడా ఎలాంటి అవినీతి కార్యకలాపాలకు పాల్గొనకూడదు. ఇవి ఆయన ముందు నుంచి చెప్పేది. అలాంటి వాళ్ళు లిస్టు తమ దృష్టికి వస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం అనేది ముందు నుంచి చెప్తున్నారు. ఏది జరగకూడదు అనుకుంటున్నారో Chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీలో అదే జరుగుతుందా? ఇప్పుడు ఆయన నోటీసుకు కూడా అదే వస్తుందా అంటే ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ పత్రికలే రాస్తున్నాయి. మొన్నటి వరకు వాళ్ళ పత్రికలు ఏం రాసినాయి? లిక్కర్ లో సిండికేట్తో కుమ్మక్క అవుతున్నారు. అప్పుడు సిండికేట్కి సంబంధించి అప్పట్లో టెండర్లు పిలిచే టైంలో ఏం రాశారు వరుసగా? లోకల్ ఎమ్మెల్యేలు బెదిరిస్తున్నారు, ఎమ్మెల్యేలకు వాటాలు ఇవ్వాలంటున్నారు అని వాళ్ళే కదా రాసింది అప్పట్లో. అలాగే తర్వాత ఇప్పుడు ఆ బొజ్జల సుధీర్ రెడ్డి వ్యవహారం కానీ, శ్రీకాళహస్తిలో ఏం జరుగుతుంది అనే దానికి సంబంధించి అన్ని మీడియాలు బయట పెడుతున్నాయి. అంటే Chandrababu నాయుడు గారు ఏదైతే జరగకూడదని అనుకుంటున్నారో, పార్టీని ఎంత క్రమశిక్షణతో నడపాలనుకుంటున్నారో ఆ క్రమశిక్షణ తప్పుతున్నారంటే ఓకే, ఇందులో కొత్త ఎమ్మెల్యేలు కాబట్టి అది జరుగుతోందా, లేదంటే అందరికీ స్వేచ్ఛ ఇవ్వడం బట్టి అది జరుగుతోందా? ఆ ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం అనేది వాళ్ళు అధికారాన్ని ఉపయోగించుకోవాల్సింది పోయి దుర్వినియోగం చేసి పార్టీకే చెడ్డ పేరు తెస్తున్నారు. ఇదైతే మాత్రం Chandrababu నాయుడు గారికి కొత్త తలనొప్పి తెచ్చిపెడుతున్న అంశం. దీని నుంచి ఎలా బయటపడతారు, ఏం చేస్తారనేది చూడాలి.